నమస్తే అండి అందరికీ. ఈరోజు ఇంట్లో గ్యాస్ అయిపోయింది. ఇంకా అన్నం వరకు ఉడికిన తర్వాత గ్యాస్ అయిపోయింది. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఇంకా రాళ్ళు, ఇటుక రాళ్ళు ఎక్కడన్నా ఉన్నాయని చూస్తే మా వెనక రూముల వెనక వైపు ఆ వర్షానికి తడిచిన రాళ్ళు ఉన్నాయి. అవి చిన్న చిన్న ముక్కలు తీసుకొచ్చి పెట్టేసాను, పొయ్యి పెట్టేసాను. మా జామ చెట్టు ఎండిపోయిన కొమ్మలు ఉంటే అవి తీసి ఇదివరకు దాచిపెట్టాను అన్నమాట. ఆ పుల్లలు ఈరోజు పనికొచ్చినాయి. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఏం చేస్తారంటే, అమ్మో మేము పుల్లల పొయ్యి మీద వండుకుంటున్నాము, మేము పేదవాళ్ళమే అని చెప్పి అని అనుకుంటూ ఉంటాము. పేదవాళ్ళు అనుకున్నంత మాత్రాన మనం ఏమన్నా ధనవంతులం అయిపోతామండి? కాము కదా. అందుకని మనకున్న స్థితిని మనం ఏంటంటే ముందుకు కొనసాగాలి, ఆగిపోలేం కదా. అందుకని ఏదో ఒక మార్గం చూసుకోవాలన్నమాట. కష్టం ఉంటుంది, కష్టం లేకుండా ఏం ఉండదు, ఏ పనిలో కూడా కష్టం ఉండదు. ఈలోపు పొయ్యి ఆరిపోయింది. మన లైఫ్ కూడా ఇలాగే ఉంటుందండి, ఒక్కోసారి ఆరిపోయే స్థితిలో ఉంటుంది. కానీ ప్రయత్నాలు మానకుండా ఇలాగ మరలా ఈ పొయ్యి మండినట్లే మన లైఫ్ను కూడా ముందుకు కొనసాగించుకోవాలన్నమాట. కాబట్టి ఈరోజు నేను వచ్చేసి మునక్కాయ టమోటా, టమోటా మునక్కాయ అన్నమాట. ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. తప్పదు, మనం ఏంటంటే ముందుకు కొనసాగాలి, ఎక్కడ ఆగిపోలేం కదా. అన్నిటికీ నిరాశ పడిపోకూడదు. ఆ గ్యాస్ ఎన్ని రోజులకు వస్తుందో అది తీసుకునేంత వరకు నా పరిస్థితి ఇదే అన్నమాట. సో మీలో కూడా ఎవరు కూడా అవి అయిపోయినాయి ఇవి అయిపోయినాయి అని చెప్పి బాధపడకుండా అందులో కూడా ఆనందంగా వెతుక్కోండి. అన్నీ హ్యాపీగా తీసుకున్నాం అనుకోండి, పాజిటివ్గా తీసుకుంటే అన్నీ పాజిటివ్గానే ఉంటాయి. మనం నెగిటివ్గా తీసుకుంటే చాలా ఇబ్బంది పడతాము, తట్టుకోలేమన్నమాట. కాబట్టి ఎక్కువ చిన్నప్పుడు మేము పుల్లల పొయ్యి మీద ఎక్కువ వంటలు చేసుకునే వాళ్ళమే. మా అమ్మగారు గుర్తు వచ్చారన్నమాట. సో ఓకే అండి, బాయ్.